నమస్తే సార్, మీ పేరండి?
వెంకటరమణ,
వెంకటరమణ గారు. సార్ మీరు ఎక్కడ ఉంటారు సార్? మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం సార్?
ధర్మవరం, ఎస్కోట్ నియోజకవర్గం,
గణపవరం, ధర్మవరం.
ధర్మవరం.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు సార్ మీరు?
టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే సార్, ఈ ఐదు సంవత్సరాలు మీకు ఎలా అనిపించింది సార్?
ఎలక్షన్ అంటే అభివృద్ధి ఏం పెద్ద కనిపించడం లేదు. ఓన్లీ ఫ్యాంక్షన్లు. ముసలోళ్ళకైతే బాగానే ఉంది. మరి యువతకి ఆదాయం కల్పించాలి కదా. ఇంతసేపు పెన్షన్లు ఇచ్చాము, వాడికి ఇది ఇచ్చాము, అది కాకుండా వాడికి ఏదో ఫ్యాక్టరీలు కానీ ఏదైనా వాడికి ఉద్యోగ అవకాశాలు చేయించాలి. అంతేగాని వాడికి ఆదాయం కల్పించి ఆడి చేతి ఖర్చు పెట్టించాలి. కానీ నీకు నెలకు మూడు వేలు ఇస్తాను, ఐదు వేలు ఇస్తాను. ఇప్పుడు అందరికీ ఇది స్కూలు ఏదో గవర్నమెంట్ స్కూల్లో పని చదివించిన వాళ్ళకి ఇవ్వాలి. ప్రైవేట్ స్కూల్లో డాడీ లక్ష రెండు లక్షలు కట్టినోడికి స్కూలు రిమెంబర్స్ ఇచ్చేసి మామూలుగా ఉన్నోడికి ఇచ్చేస్తే ఏటి సుఖం అది? గవర్నమెంట్ స్కూల్లో లేనోడు కాబట్టి చదివించుకుంటున్నాడు, అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. అది
ఓకే సో ఈ పథకాల దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంక్ రాజకీయం కోసమే ఇట్లా డబ్బులు పంచుతున్నాడు డైరెక్ట్గానే అంటున్నారు. మీరేమంటారు దానికి?
అవి మనకు తెలియదు.
అది తెలీదు. సో నిజం అభివృద్ధి అనేది నిజంగా ఈ ప్రభుత్వంలో ఏమన్నా జరిగిందంటారు? ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి మీరు చెప్పినట్టు. మరి డెవలప్మెంట్ ఉండి కొత్తగా ఇండస్ట్రీస్ రావడం కానీ ఇక్కడ బిజినెస్లు రావడం
ఇండస్ట్రీలు రావటం లేదు కదా. ఇండస్ట్రీలు వచ్చినట్టు చేస్తే అప్పుడు యువతకి ఆ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఆదాయం వాడికి వస్తుంది. ఆడు ఖర్చు పెట్టినట్టు చేయించాలి. నీకు నెలకు మూడు వేలు ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తాము, అలాంటి వాటికి ఇస్తే మనకి ఏటి ఉంటుంది? ఎన్నాళ్ళు ఇస్తారు, ఎన్నాళ్ళు అప్పు చేసి మనకి ఇస్తారు. అది
ఓకే సార్, మరి మీ ప్రాంతంలో అయితే ఇక్కడ యాక్చువల్గా విశాఖపట్నం పార్లమెంటు, మరి ఈ ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. మీకు స్టీల్ ప్లాంట్ కానీ, ఇటు రైల్వే జోన్ కానీ, అలానే మీకు ప్రత్యేక హోదా ఒకటి తెస్తానన్నారు. ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాలు ఏవైతున్నాయో విజయనగరం, శ్రీకాకుళం, వీటికి నిధులు కూడా కావాలి. పార్లమెంటు పరిధిలో ఇక్కడ బొత్స ఝాన్సీ గారు వైసీపీ తరఫున, టీడీపీ తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరైతే క్యాపబిలిటీ ఉన్న క్యాండిడేట్ అని మీరు అనుకుంటున్నారు సార్?
నేను భర్త గారు అయితే అనుకుంటున్నాను.
సో ఎందుకని సార్ ఆయన ఎందుకు అనుకుంటున్నారు?
లాస్ట్ టైము చేసాం, జగన్ గారు కూడా మనం లాస్ట్ టైం సపోర్ట్ చేసాం. నాకైతే పెద్దగా అనిపించడం లేదు.
ఓకే
ఈసారి ఇటుపక్క ఇచ్చేసి చేద్దాం చూస్తున్నాను.
ఓకే సో లాస్ట్ టైం అయితే మీరు జగన్ గారికి సపోర్ట్ చేశారు, కానీ అనుకున్నంత మీకు
ఎందుకంటే ఒకసారి ఛాన్స్ ఇద్దామని చేసాం. అది
ఓకే. సో మీకైతే యాక్చువల్గా ఏంటంటే అభివృద్ధి చేసి దాని ద్వారా వచ్చింది సంక్షేమం పంచాలంటారు.
అలా చెయ్యాలంటున్నాను. ఇప్పుడు యువ ఇది ముసలోళ్ళకైతే బాగానే ఉంది, యువతకు కూడా వాళ్ళకి ఆదాయం కల్పించాలి కదా. అప్పుడు కల్పించి ఇద్దరికి అప్పుడు చూడాలి. కానీ ముసలోళ్ళకైతే యాక్చువల్గా అయితే వాళ్ళకి బాగుంది, ఇంటికి తెచ్చేస్తున్నారు పెన్షన్లు అవి బాగానే ఉంది. యువతకేటి, విడో పెన్షన్లు ఏంటి, వికలాంగులకి ఏంటి, వాటికి బాగుంది. వీళ్ళకి యువతకు కూడా ఆదాయం కల్పిస్తే అప్పుడు బాగుంటుంది.
ఓకే.
అది
సో మీ ఇప్పుడైతే ప్రస్తుతం యువత అయితే నిరుద్యోగ సమస్య బాగా బాధపడుతుంది.
బాగా బాధపడుతున్నారు. ఇప్పుడు వచ్చి ఏది ఉద్యోగ అవకాశాలు ఏవి తీయలేదు. అది.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
ఓకే, నమస్తే. నా పేరు నారాయణరావు అండి.
నారాయణరావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము కార్పెంటర్ పని చేస్తానండి.
కార్పెంటర్. సార్, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు, వైసీపీ అధికారంలో ఉంది. మరి రాబోయే ఎన్నికల్లో కొద్ది రోజులైతే ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమా, వైసీపీ ప్రభుత్వం?
ఏ ప్రభుత్వం అంటే ఇప్పుడు కొత్తగా వస్తుంది కాబట్టి జనసేన ఉంది, జనసేనకి వేస్తే అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు జగన్ గారితో పోటీ పడాలంటే, జగన్మోహన్ రెడ్డితో పోటీ పడాలంటే pawankalyan తప్ప chandrababu naidu చేయలేరు. ఇప్పుడు జనాలందరికీ కూడా ఎలాగుందంటే pawankalyanకి సీఎం పోస్ట్ ఇచ్చి మన భర్త గారిని మాకు మంత్రిగా గెలిపిస్తారని అందరికీ కోరుకుంది మా జనాలందరికీ. అది అలా ఉందండి.
ఎలా ఉంది ఈ ప్రభుత్వం? ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి?
ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వం అంటే స్టార్టింగ్ అమ్మఒడి వేశారు, కోవిడ్లో ఎప్పుడు అమ్మఒడి వేశారు, జనాలు అందరూ వేసారంటే పిల్లలకి పదిహేను వేలు వేస్తున్నారు, పదిహేను వేలు వేస్తున్నారు అనుకున్నారు తప్ప వేసేది పదిహేను వేలు లాక్కున్నది ముప్పై వేలు లాక్కున్నాడు ఆ విధంగా. అదేవిధంగా కోవిడ్లో ఏం చేశారంటే ఇంజక్షన్లు అన్నారు, అవన్నారు ఇవన్నారు, ఏదీ లేదు, ఏవి పనిచేయలేదు కూడా అవన్నీ. అదే అదే పిల్లలకి ఏం చేశారు, పదిహేను వేలు వేశారు, ముప్పై వేలు లాగేశారు. తర్వాత ఫీజులు గవర్నమెంట్ స్కూల్ పెట్టారు, గవర్నమెంట్ స్కూల్ అన్నారు, ఇంగ్లీష్ చెప్తానన్నారు, ఇంగ్లీష్ చెప్పడం లేదు, ఏదీ లేదు. అసలు ప్రభుత్వం అయితే బాగోలేదు అది.
ఓకే, నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయి సార్ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
నిత్యావసర వస్తువులు అంటే ఇది వరకు బాగుండేదండి. రైస్ రైస్ కేజీ ముప్పై రూపాయలు ఉండేది. ఈ రోజు రైస్ కేజీ కొనాలంటే అరవై రూపాయలు అయిపోతుంది. అరవై రూపాయలు రైస్ కేజీ మనం వచ్చింది రోజుకి ఐదు వందలు ఆరు వందలు వచ్చిన కూలి తినాలంటే ఎలా తింటారండి? సరిపోదు. ప్రతి ఒక్క ఐటెం కూడా రేట్లు పెరిగిపోయాయి. ఆ విధంగా మేము మాకు చాలా ఇబ్బంది పాలైపోతున్నాం. మా ప్రజలు కూడా అందరూ ఎలాగ ఉన్నారంటే ప్రభుత్వం మారితే వేరేగా చూద్దాం, pawankalyan గారిని కొత్తగా నిలబెడితే ఒకసారి జగన్మోహన్ రెడ్డి కూడా ఏమన్నారంటే ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు. ఒక ఛాన్స్ ఆయనకి ఇచ్చారు. ఇదే విధంగా ఈయన కూడా ఒక ఛాన్స్ ఇచ్చి ఆయనకి అగానిస్ట్గా అయినా మేము గెలిపిద్దామని అందరికీ ఉందండి సీఎం గారికి.
ఓకే సో ఇక్కడ ఎంపీగా అయితే ఎవరు గెలవాలనుకుంటున్నారు? భరత్ గారు, అలానే బొత్స ఝాన్సీ గారు ఉన్నారు, బొత్స సత్యనారాయణ గారు వైఫ్. సో ఇద్దరులో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
ఇద్దరిలో అంటే మాకు తెలిసి అయితే మాకు దగ్గరలో ఉంటారు ఆయన భర్త గారు. ప్రతి చిన్న వేషానికి ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు, వేరే పక్కన ఉన్న పర్సన్ బట్టి అయినా తీసుకైనా భర్త గారి ఇంట్లోకి కూడా వెళ్ళొచ్చు. మేము అక్కడికి విజయనగరం వెళ్ళి చేయాలంటే ఆవిడ మాకు ఛాన్స్ అవ్వదు. మా వైజాగ్ అందరూ కూడా భర్త గారు అయినా రెడీగా ఉన్నారండి. అది భర్త గారు.
ఈ బొత్స సత్యనారాయణ మీద మీ అభిప్రాయం ఏంటండి?
బొత్స సత్యనారాయణ అంటే ఆయన ఎప్పటి నుంచో ఉన్నారు, కానీ ఉన్నారని ఆయన చేసే పనులు ఎవరికి కూడా ఏం అవ్వలేదు. ఆయన సీనియరే, ఆయన సీనియర్ అయితే మటుకు ఆయన మాకైతే ఎటువంటి కూడా ఏమీ చేయలేదు ఎప్పుడు కూడా. మాకు ఈసారి భర్త గారు ముందుసారి కూడా భర్త గారు ఓడిపోయారు, ఈసారి కూడా భర్త గారు గెలిపిద్దామని మా అందరికీ ఉద్దేశం ఉంది. అది Okay, thank you.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రాంబాబు అండి.
రాంబాబు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను కాంట్రాక్ట్లు అవి చేస్తుంటానండి. మామూలుగా ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయి కూర్చున్నాను.
ఓకే సార్, ఏ నియోజకవర్గం సార్ మీది, ఎక్కడ ఉంటారండి?
మాది గాజువాక నియోజకవర్గం అండి. మేము ఉండడం కంటి రోడ్లోని కైలాసనగర్లో ఉంటున్నాం.
ఓకే సార్, యాక్చువల్గా గతంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరి కొద్ది రోజులు అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్? తెలుగుదేశం కూటమి అంటారా, జన ఈ వైసీపీ అంటారా?
అయితే ఒకటి చెప్పాలంటే, నిజం చెప్పాలంటే వైఎస్ఆర్ డబ్బులు ఇవ్వడమే తెలిసింది కానీ పనిచేయని తెలిసింది కదండి. డబ్బులు మటుకు ఇచ్చారు కానీ పనిచేయని తెలిసింది కాదు. దాని మీద ప్రజలందరూ కొద్దిగా ఇబ్బంది పడిపోయి రోడ్లు గియ్యి అవి యాతన పడిపోయి కొద్దిగా కింద మీద పడుతున్నారు తప్పించి ఈ మార్పు చూద్దామని ప్రజలకి అనిపిస్తుందండి.
సో ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం ఉండాలి కదా, మీ మీ దృష్టిలో ఉన్నాయంటారు అవి?
అవి లేకే కదండి నేను చెప్తున్నాను, కానీ డబ్బులు అయితే ఇస్తున్నారు కానీ అభివృద్ధి అన్నది లేదని అంటున్నానండి. అదే
ఓకే. సో అంటే మీ మీరైతే ఏమంటారు సార్ అసలు మామూలుగా ఇప్పుడు ఇప్పుడు పథకాల పేరు చెప్పి ఇవ్వడం తప్పంటారా?
మాట పథకాల పేరు చెప్పి ఇవ్వడం తప్పులేదు, అలా బతికోళ్ళు చాలామంది ఉన్నారు అన్న. అలాగని కదా, అది చూడాలి ఇది చూడాలి అని నేను అంటున్నానండి.
సార్ మీ ప్రాంతం ఈ వైజాగ్ ఏరియా అభివృద్ధి ఏమైనా ఉందా ఈ ఐదు సంవత్సరాలు? ఎందుకంటే ఇక్కడ క్యాపిటల్ పెడుతున్నాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు వాళ్ళు, ఏమన్నా అభివృద్ధి ఉంది ఈ ప్రాంతంలో?
అభివృద్ధి అభివృద్ధి అన్నది ఏం లేదండి, లేదు. అప్పుడు అప్పుడు తెలుగు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలా ఉందో అలాగే ఉందండి. డెవలప్మెంట్ అన్నది ఏమీ లేదండి.
సో మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? పల్లా శ్రీనివాస్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు ఇద్దరు.
ఆ రెండు కింద మీద టకటకగా ఉంటుందండి. ఏది గెలుస్తుంది అన్నది ఇప్పుడు ఇంకా చెప్పలేమండి. అది కొద్దిగా మీకు తెలియందే కాదు, మాకు తెలిసిందే కాదు, కొద్దిగా డబ్బులు పెట్టే ఉంటుందండి. అది
ఇప్పుడు సో టోటల్గా అయితే ప్రభుత్వం మారితే బాగుంటుంది అంటారు.
ప్రభుత్వం మారితే బాగుంటుందని ప్రజలంతా చూస్తున్నారండి.
Thank you sir. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు దిలీప్ అని.
దిలీప్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
Auto driver sir.
Auto driver. Sir గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా పనిచేశారు. ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం, ఎలా ఉంది అసలు మీకు?
అది బాగానే ఉంది కానీ కొద్దిగా అటు ఇటు ఉందండి. కొద్దిగా బాగాలేదు. ఆటోలకు కూడా కొద్దిగా న్యాయం ఏం చేయలేదు. అన్నీ కేసుల మీద కేసులు అన్నీ జరుగుతున్నాయి. దానివల్ల ఏంటంటే ఆటోలు కూడా చాలా సఫర్ సఫర్ కూడా అవుతున్నారు. అదండి.
అంటే మీకు పథకాల పేరు చెప్పి డబ్బులు ఇస్తున్నారు కదా, మీకు పదివేలు ఇరవై వేలు ఇస్తున్నారు కదా.
ఆ పదివేలు ఇచ్చినా సరే కేసులో కొడుతున్నారు కదండి. ఆ కేసుల వల్ల మేము ఆ ముప్పై వేలు సంవత్సరం ముప్పై వేలు ఎంతో కట్టుకోవాలి. అది
ఓకే. సో రాబోయే ఎన్నికల్లో ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? chandrababu naidu గారు, pawankalyan గారు, మోడీ గారు ఒక పక్కన ఉన్నారు, జగన్ ఒక పక్కన ఉన్నాడు, వీళ్ళలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళు ముగ్గురు ఉన్నా సరే ముగ్గురులో ఎవరనేది అనేది పా పాలన బాగుంటే వాళ్ళు బాగుంటారు. నెక్స్ట్ టైం ఎవరని ఈ పాలన నెక్స్ట్ ఈ పాలన చూసిన తర్వాత ఐదు సంవత్సరాలు చూసిన తర్వాత నెక్స్ట్ ఇంకోళ్ళు ఎవరని చెప్తారు.
ఓకే. సో మీ గాజువాక నియోజకవర్గంలో అయితే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అదే
పల్లా శ్రీనివాస్ గారు అలానే అమర్నాథ్ గారు ఉన్నారు, ఇద్దరులో అయితే ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
పల్లా శ్రీనివాసరావు గారు అయితేనే మంచిది. ఎందుకంటే మంచి చెడు అనేది అతనే బాగా చూస్తున్నాను. ఎవరికైనా సరే అతను సపోర్ట్ ఫుల్గా.
ఓకే. మందు గురించి ఏంటి భయ్యా అసలు ఏంటి మందు మందు ఎలా ఉంది మద్యం?
మందు అంటే అన్న అంతకుముందు బాగుండేది, ఇప్పుడు కూడా పర్లేదు. కానీ ముసలోళ్ళ ఆటోలు కాలు చేయాల కొద్దిగా లాగేయడాలు నరాలు పట్టేయడాలు అవి జరుగుతున్నాయి.
రేట్లు మద్యం ధరలు ఎలా ఉన్నాయి? అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు మరీ ఘోరంగా ఉందన్న, చాలా దారుణంగా ఉంది అది.
ఓకే. నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయి? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీకు?
అప్పటికి ఇప్పటికి అలాగ ఉందండి, ఏవి లేవని.
అంటే అప్పుడు ధరలు తక్కువగా ఉన్నాయా, ఎక్కువగా ఉన్నాయా? ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయా, తక్కువగా ఉన్నాయా?
అప్పటికి ఇప్పటికి అలాగ ఉంది, కానీ చిన్నది ఎక్కువగా ఉంది అంతే.
ఓకే. సో ఓవరాల్గా అయితే మీకు ఇక్కడ మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకైతే తెలుగుదేశం.
ఓకే. సో ఇక్కడైతే ఈ నియోజకవర్గంలో అయితే వేరే వాళ్ళకి ఛాన్స్ లేదంటారు.
అది మనం చెప్పలేము, జనాలు ఓట్లేసే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
సో మీ వరకు అయితే అదే వస్తుంది.
నా వరకు అయితే టీడీపీ అనేది మీకు తెలుసు.
Thank you భయ్య.